దేశంలోని ఏ క్షేత్రంలో లేని విధంగా అహోబిల క్షేత్రంలో పారువేట ఉత్సవం ఆనవాయితీగా కొనసాగుతుంది. నియోజకవర్గంలోని 3 మండలాల్లో 35 రోజుల పాటు 32 గ్రామాల్లో పారువేట మహోత్సవం జరుగుతోంది. ఇందులో భాగంగా ప్రముఖ వైష్ణవ క్షేత్రమైన అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో శుక్రవారం పారువేట ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా జ్వాల నరసింహస్వామిని సంక్రాంతి పర్వదినాన గురువారం ఎగువ అహోబిలం నుంచి దిగువ అహోబిలానికి తీసుకొని వచ్చారు. శుక్రవారం అహోబిలం మఠం చీఫ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ బిఎల్ఎన్ రామానుజన్ ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాలాచార్యులు, అర్చక బృందం జ్వాల నరసింహస్వామి, ప్రహ్లాద వరదస్వాములకు ప్రత్యేకంగా అభిషేకం నిర్వహించారు. సాయంత్రం మండపంలో ఆసీనులు చేసి పారువేట ఉత్సవమూర్తుల ఎదుట కుంభహారతి నిర్వహించారు. స్వామివారి ఎదుట చెంచులు చేసిన నృత్యం చూపులను ఆకట్టుకుంది. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అహోబిలం చేరుకుని పారువేట ఉత్సవ పల్లకికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం లక్ష్మీ నరసింహస్వామికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ప్రధాన అర్చకులు వేణుగోపాలాచార్యులు ఆమెను వేద మంత్రాలతో ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. వేలాది మంది భక్తులు తిలకిస్తుండగా జ్వాల నరసింహస్వామి, ప్రహ్లాద వరదస్వాముల పారువేట ఉత్సవ పల్లకి ఆలయ వెలుపలకు చేరుకుంది. ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ నేతృత్వంలో రూరల్ సిబివి రమణ ఆధ్వర్యంలో పారువేట ఉత్సవాల ప్రారంభోత్సవంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. పారువేట ఉత్సవాలు వచ్చే నెల 19న అహోబిలం చేరుకోగానే ముగుస్తాయి. అనంతరం బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. కార్యక్రమంలో కౌన్సిలర్ హుస్సేన్ బాషా పాల్గొన్నారు.
భుజం కోసము ఏర్పాటు భుజం వేయాలని
మేము మోయాలంటే మేము ఫస్ట్ మోయాలనా?
ఫస్ట్ భుజం తగ్గితే ఎంతో ఇది దేవుడు తగ్గింది.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగు మారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.